శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. భూమండలం మీద వెలిసినటువంటి ఈ నంది మండల క్షేత్రమే మహానందీశ్వర క్షేత్రం. ఈ మహానందీశ్వర స్వామిని దర్శించుకున్న, ఇక్కడ ఉన్నటువంటి తటాకంలో స్నానమాచరించిన ప్రారబ్ధ కర్మలన్నీ నశించిపోతాయని చెప్పేసి మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ క్షేత్రానికి ఉన్నటువంటి విశేషమైనది ఇక్కడ శిలాదుడు అనేటువంటి మహర్షి తపమాచరించి పరమశివుణ్ణి మెప్పు పొంది పరమశివుణ్ణి ఒక వరాన్ని కోరడం జరుగుతుంది. నాకు నీతో సమానమైనటువంటి పూజింపబడుతున్నటువంటి ఒక కుమారుడు కావాలి, వరం ఇమ్మమని కోరుకుంటాడు. అది కూడా శ్రీ గర్భంబున ఆవాసముండి యోని మార్గం గుండా జన్మించినటువంటి కుమారుడు కాకుండా అయోనిజైనటువంటి కుమారుణ్ణి వరప్రసాదంగా ఇవ్వమని కోరుకోవడం జరుగుతుంది. అందుకు పరమశివుడు అనుగ్రహించి ఆ యజ్ఞకుండం నుంచి ఒక బాలుణ్ణి నందిని ఇచ్చేస్తాడు. తర్వాత దేవతలందరూ కలిసి నీకు వరమైతే ఇచ్చాడు, బాలున్నైతే ఇచ్చాడు, కానీ అల్పాయువు, నీ కుమారుడు 8 సంవత్సరాల కన్నా ఎక్కువ బతకడు, తర్వాత మరణిస్తాడు అని చెప్పి ఆ శిలాదునికి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆ శిలాదుడు బాధపడుతూ దుఃఖిస్తూ ఉంటే ఆ నంది, ఎందుకు బాధపడతావు నాన్న, నీకు వరం ఇచ్చింది ఆ పరమశివుడే కదా, ఆ పరమశివుడి మీద నీకు నమ్మకం లేదా అని చెప్పేసి తండ్రి బాధని పోగొట్టడం కోసం ఈ నంది మండలంలో ఉన్నటువంటి ఈ మహానంది క్షేత్రములో తపస్సాచరించడం జరుగుతుంది. ఆ నంది చేసినటువంటి అఘోరమైనటువంటి తపస్సుకు పరమశివుడు మెప్పు పొంది ప్రత్యక్షమై ఆ శివుడి జటాజూటంలో నుంచి కొన్ని వెంట్రుకలను తీసి పిండి ఆ వెంట్రుకల ద్వారా వచ్చినటువంటి ఆ గంగాజలంతో ఆ నంది మీద తల మీద ధారగా పోయడం జరుగుతుంది. అలా అభిషేకించినటువంటి ఆ ధార అది ఒక నదిలా మారిందని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి ఈ మహానంది క్షేత్రంలో ఆ శివలింగము గుండా ఆ నీరు ప్రవహించి తటాకంలోకి వచ్చి అక్కడి నుంచి బయట ఉన్నటువంటి 2 కోనేరులలోకి వచ్చి మళ్ళీ అక్కడి నుంచి పంట పొలాలకు వెళ్తూ ఉంటాయి. వర్షాకాలం వచ్చినప్పుడు పెరగటం కానీ, ఎండాకాలం వచ్చినప్పుడు తరగటం కానీ అంటూ ఉండవు. అది కూడా ఆ తటాకంలో చాలా శుద్ధమైనటువంటి జలం, పాలతో కూడుకున్నటువంటి తెల్లటి జలం. ఈ తటాకంలో స్నానమాచరించిన కాశీ క్షేత్రంలో గంగా నదిలో స్నానమాచరించిన ఫలం ఎలా ఉంటుందో అంత విశేషమైనటువంటి ఫలం ఇక్కడ దక్కుతూ ఉంది అని చెప్పేసి శాస్త్రం చెబుతూ ఉంది. అలా ఆ నంది ఇక్కడ తపస్సాచరించడం వల్ల ఆ శిలాదుడి కోరిక మేరకు నాతో సమానమైనటువంటి పూజలు అందుకుంటాడు అని చెప్పి నంది ఈశ్వర అనే పేరుతో ఇక్కడ ఒక 9 క్షేత్రాలుగా వెలిసి ఆ క్షేత్రాలకి పరమశివుడు సాక్షాత్ ఆ శంకరుడే నందీశ్వర క్షేత్రాలుగా మహానందీశ్వర, నంది ఈశ్వర అనేటువంటి నామధేయాలతో ఈ క్షేత్రాలు ఇక్కడ వెలవడం జరిగింది. ఆ స్వయంభుగా వెలిసినటువంటి ఈ మహానంది క్షేత్రములో ఎవరు అన్నదానం చేసినా ఇక్కడ ఉన్నటువంటి శంకరుడి అనుగ్రహం విశేషంగా ఫలితాలుగా పొందుతూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి తటాకంలో స్నానమాచరించిన విశేషమైనటువంటి పుణ్యఫలం కలుగుతూ ఉంటుంది. అట్లాగే చుట్టూ ఉన్నటువంటి ఈ నవనందుల్ని దర్శించుకున్నా కూడా మహానంది క్షేత్రాన్ని దర్శించినటువంటి ఫలితం కూడా దక్కుతూ ఉంటుంది. ఇవన్నీ దర్శించుకోలేని వాళ్ళు మహానంది క్షేత్రాన్ని దర్శించుకొని ఆ శివుణ్ణి అనుగ్రహం పొంది అమ్మవారి కృపకు పాత్రులై ఇక్కడ ఏ విధమైన సేవ చేసినా కానీ, ఇక్కడ అన్నదానం చేసినా కానీ విశేషమైనటువంటి ఫలితం దక్కుతూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మహానంది క్షేత్రాన్ని దర్శించుకొని మహానందీశ్వర స్వామి అనుగ్రహాన్ని పొంది ఇక్కడ మహానందీశ్వర స్వామి దేవాలయాన్ని పూర్వము నంద్యాలని పరిపాలించేటువంటి నందన మహారాజు అనేటువంటి రాజు ఈ దేవస్థానాన్ని డెవలప్ చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ తవ్వకాలు జరపడం వల్ల ఆ శివలింగం కింద ప్రవాహం, విపరీతమైనటువంటి జల ప్రవాహం ఉన్నట్టు శాసనాలు కూడా చెబుతూ ఉన్నాయి. ఆ జలం ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ ఇంతవరకు కూడా తెలియట్లేదు. సర్వావస్థల యందు కూడా ఒకే విధంగా స్వచ్ఛమైన జలంగా ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలకి ఉపయోగపడుతూ ఈ క్షేత్రాన్ని దర్శించుకొని స్నానం ఆచరించిన వారికి కాశీక్షేత్రంలో దర్శించుకొని కాశీ విశ్వనాథుడిని దర్శించుకొని ఆ గంగానది స్నానం చేసినటువంటి ఫలితం కూడా ఇక్కడ దక్కుతుంది అని చెప్పేసి అందరూ కూడా ఈ క్షేత్రాన్ని దర్శించుకొని ముక్తి పొందుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి విశేషం ఏమిటంటే చుట్టూ ఉన్నటువంటి నల్లమల అడవులలో విశాలమైనటువంటి ప్రాంగణంలో నందీశ్వరుడు, ముందుగా నందీశ్వరుని దర్శించుకొని నందీశ్వరునికి ముందుగా చెప్పుకోవలసిన విశేషం ఏంటంటే మహానందీశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నటువంటి ఆ నందీశ్వరుని ముందుగా దర్శించుకొని నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయకం మహాదేవస్య సేవార్థం అనుజ్ఞానం దాతురసి అంటారన్నమాట. అంటే ఓ నందీశ్వర,